హాయ్ అండి, welcome to Suggu sweet life. ఇవాళ మనం రెస్టారెంట్ స్టైల్లో mogulai chicken ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో నేర్చుకుందాం. దీనికోసం ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. ఇందులో కొత్తిమీర, పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద గరిటెడు పెరుగు వేసుకోవాలి. పుల్ల పెరుగు కాదండోయ్, కొంచెం కమ్మగా ఉన్నటువంటి పెరుగు వేసుకొని ఇప్పుడు మనం దీన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకున్నాను. ఇలా చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని సాల్ట్ వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇది విత్ బోన్ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని నేను బోన్తో తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్ ధనియా పౌడర్, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో మనం కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వేయడం వల్ల కలర్ అనేది మంచిగా వస్తుంది. ఇంకా ఇది యాంటీబయాటిక్ కాబట్టి పసుపు కంపల్సరీ. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేషన్ చేశాను. ఇలా చేయడం వల్ల చికెన్ ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పెరుగులో ఉన్న ఈ చికెన్ ముక్కల్ని కొద్దిగా పెరుగు తీసేసుకొని ఇలా ఆయిల్లో పెట్టుకోవాలి. ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై మాదిరిగా కాకుండా షాలో ఫ్రైలో రెండు సైడ్ల గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా వేగుతుంటేనే మనకు వచ్చే ఈ అమోఘమైన వాసనకి ఇంట్లో వాళ్ళందరూ ఫ్లాట్ అయిపోతారు. అంత మంచి రుచి వాసన కూడా ఉంటుందన్నమాట ఈ చికెన్. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పక్కకు పెట్టేసుకొని ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని ఒక గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలాచి, లవంగా, షాయిజీరా వేసుకొని కొద్దిగా చిటపటమన్న తర్వాత ముందుగా మనకు మిగిలిన పెరుగు మసాలాను వేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు వేపుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులో రుచికి సరిపడా కారం వేసుకొని ఇంకా కొద్దిసేపు ఆయిల్లోని ఫ్రై చేసిన తర్వాత మనం గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేస్తున్నాం. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా వేపి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మొగలై ఇలా బాగా ఉడికించుకుంటే mogulai chicken రెడీ అయిపోయింది. ఈ చికెన్ని మనం రోటీతో కానీ, నాన్తో కానీ, రైస్తో కానీ, అంటే జీరా రైస్తో సర్వ్ చేసుకుంటే తినడానికి రెడీ అయిపోయింది. మీరు కూడా దీన్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.